Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ button badusha లేదా చిట్టి చిట్టి బాదుషాలు. చూస్తుంటేనే ఎమ్మీగా ఉన్నాయి కదా, పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఒక్కసారి బాదుషాని ట్రై చేసి చూడండి. లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 1 వీక్ లేదా 10 డేస్ వరకు ఉంటాయి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునే విధంగా చెప్పాను. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ బాదుషా చేసుకోవడానికి ఇలా ఒక బౌల్లోకి 1.5 కప్పు మైదా తీసుకోండి. మీరు హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కానీ స్వీట్ షాప్లో లాగా రావాలి అంటే మైదాతోనే చేయాలండి. అందుకని నేను మైదానే వేసుకున్నాను. దీంట్లోనే ఒక్క చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని ఫస్ట్ ఈ వంట సోడా సాల్ట్ అనేది పిండిలో కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోండి. సాల్ట్ ఎక్కువ వేయొద్దు, జస్ట్ ఒక్క చిటికెడు వేయండి. అలాగే వంట సోడా కూడా ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్లో వేసినప్పుడు బాదుషా అనేది విరిగిపోతుంది, అంటే విడిపోతాయి. అందుకని వంట సోడా ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఒకవేళ నెయ్యి లేదనుకుంటే బటర్ని కరిగించి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే పెరుగు వేసుకోవాలి. పెరుగు పుల్లటి పెరుగు కాదండి, తీయటి పెరుగు వేసుకోండి. అంటే మనం పులియకుండా ఉంటుంది కదా, అలాంటి పెరుగు వేసుకుంటే బాగుంటుంది బాదుషాకి. పులిసిన పెరుగు అంత బాగుండదు. ఈ పెరుగు కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు అలా పడుతుందండి, చూసుకొని కలుపుకోండి. ఫస్ట్ 3 టేబుల్ స్పూన్లు వేసాను కదా, ఒకసారి కలిపి సరిపోకపోతే మళ్ళీ వేసుకొని కలుపుతాను. మొత్తం పెరుగుతోనే కలుపుకోండి, బాగొస్తాయి బాదుషాలు. అంటే నీళ్లు పోయకుండా మొత్తం పెరుగుతో కలుపుకుంటే టేస్ట్ బాగుంటాయి, బాదుషా కూడా బాగొస్తుంది అనమాట. ఫస్ట్ అయితే 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి కలిపాను కదా, మళ్ళీ సరిపోలేదని మరొక టేబుల్ స్పూన్, మొత్తం 4 టేబుల్ స్పూన్ల పెరుగు వేశాను. ఇలా చూసుకొని మొత్తం పెరుగుతోనే కలుపుకోండి. ఈ పిండి బాగా కలిపితేనే బాదుషా అనేది బాగా వస్తుంది. అందుకని పిండిని ఫస్ట్ బాగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, నేను మొత్తం బాగా కలిపాను. పిండి అనేది లోపల ఈ విధంగా లేయర్ లేయర్గా వస్తుందండి. దీనివల్లే మీకు బాదుషా గుల్లగా వచ్చి షుగర్ సిరప్ని బాగా పీల్చుకుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు షుగర్ సిరప్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇలా ప్యాన్ తీసుకొని దీంట్లోకి 1.5 కప్పు చక్కెర వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే మైదా తీసుకుంటారో అదే కప్పుతోటి 1.5 కప్పు చక్కెర, 1 కప్పు నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు పోసిన తర్వాత ఇలా కలుపుతూ చక్కెరని పూర్తిగా కరగనివ్వండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. దీనికి మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. మనకి గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా ఎక్కువ వస్తే సరిపోతుంది. అంటే లైట్ తీగ పాకం లాగా రావాలన్నమాట, అలా వస్తే సరిపోతుంది. చేతికి వేళ్ళకు పట్టుకుంటే జిగురు జిగురుగా తగులుతుంది, ఆ విధంగా వచ్చేటట్టు పాకం పట్టుకోవాలి. ఇలా చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీంట్లో నేను ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకుంటున్నాను. ఈ కుంకుమ పువ్వు మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు చూడండి చూపిస్తాను. కొద్దిగా ఈ షుగర్ సిరప్ని ఇలా చేత్తో పట్టుకొని ఇలా వేళ్లతోటి టచ్ చేస్తే మీకు బాగా జిగురు జిగురుగా తగులుతుంది. ఆ విధంగా వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ పాకం రాకూడదు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ షుగర్ సిరప్ అనేది గట్టి పడకుండా ఉండడం కోసం కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఒక టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేసుకొని బాగా కలిపేసుకొని ఈ ప్యాన్కి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు పిండి కూడా కాస్త నానుంటుంది. మళ్ళీ పిండిని కలపొద్దండి. మీరు ఎలా కలిపి ముందు మూత పెట్టేశారో ఆ విధంగానే ఉంచేసి ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని రౌండ్ షేప్లో చేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ఒత్తుకోండి. అరచెయ్యి మధ్యలో పెట్టి ఈ విధంగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా చేస్తే బాదుషా కరెక్ట్గా వస్తుంది, షేప్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఈ విధంగా బొటన వేలుతో కానీ లేదా చిటికిన వేలుతో కానీ హోల్ లాగా పెట్టుకోండి. కొద్దిగా హోలు పెద్దదిగానే పెట్టుకోండి, ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు బాదుషా పొంగుతుంది. పొంగి మనం పెట్టిన ఆ హోల్ అనేది క్లోజ్ అయిపోతుందండి. అందుకని కొద్దిగా హోల్ అనేది పెద్దదిగానే పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి బాదుషాలన్నింటినీ. నేను ఇక్కడ ఒక వాయికి సరిపడా బాదుషాలని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ చేయలేదు, అంటే పిండి మొత్తం చేయలేదు, సగం పిండి తీసి పక్కన పెట్టుకున్నాను. ఒక వాయికి సరిపడా మాత్రమే చేసుకున్నాను. అలా ఎందుకు చేశానో మళ్ళీ చెప్తాను. ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఈ ఆయిల్ అనేది మరీ ఎక్కువ కాకూడదండి, మనం చేత్తోటి తాకగలిగేంత వేడిగా ఉండాలి. అందుకని నేను చేత్తో టచ్ చేసి చూపించాను ఆయిల్ని. అంత వేడిగా ఉన్నప్పుడే మనం ఆయిల్కి సరిపడినన్ని బాదుషాలు వేసుకొని వేయించుకోవాలి. మనకి బాదుషా వేగేటప్పటికే కాస్త పొంగుతాయి కాబట్టి కొద్దిగా గ్యాప్ ఉండాలి ఆయిల్లో ఇవి వేగడానికి. అలాగే ఫ్లేమ్ని ఇవి వేసిన తర్వాత లో టు మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి వేగుతూ ఉంటే ఇలా నిదానంగా పైకి తేలుతాయండి. ఇలా తేలిన తర్వాత కూడా మీరు టచ్ చేయొద్దు. టచ్ చేయకుండా కొద్దిసేపు అలా వదిలేయండి. ఒక 2-3 నిమిషాల తర్వాత తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఈ విధంగా అన్ని అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేగనివ్వండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేగితే సరిపోతుంది. చూడండి, చిట్టి చిట్టిగా ఎంత బాగా వచ్చాయో. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి వెంటనే షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్ కూడా వేడిగా ఉండాలండి, అప్పుడే మీకు షుగర్ సిరప్ని బాదుషా బాగా పీల్చుకుంటాయి. ఇలా సిరప్లో బాదుషాలు వేసిన తర్వాత ఈ సిరప్లో 1 లేదా 2 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. త్వరగానే బాదుషా సిరప్ని పీల్చేసుకుంటుంది, మనం వేడి మీదే వేసాం కాబట్టి. అలాగే సిరప్ అనేది కాస్త చల్లారింది అనుకోండి, అలాంటప్పుడు మళ్ళీ కొద్దిగా స్టవ్ పైన పెట్టి వేడి చేస్తే సరిపోతుంది. వేడి చేసిన తర్వాతే బాదుషాని వేసుకోండి. ఇలా ఒక నిమిషం ఉంచిన తర్వాత నేను తీసేస్తున్నాను సిరప్లో నుంచి బాదుషాలన్నింటినీ తీసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మిగిలిన పిండి ఉంది కదా, ఆ పిండిని మళ్ళీ బాదుషాలు చేసుకుంటున్నానండి. ఇలా నేను ఎందుకు చేసుకుంటున్నానంటే మనకు ఆయిల్ బాగా వేడెక్కుంటుంది కదా, ఆ వేడెక్కిన ఆయిల్లో బాదుషాలు కానీ వేసేసామంటే సరిగా రావు. మళ్ళీ ఆయిల్ అనేది కొద్దిగా చల్లబడాలి.
ఆలోపు మనం ఈ బాదుషాలు చేసుకోవచ్చు. అందుకని నేను ఒక వాయి తర్వాత మరొక వాయి చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని మళ్ళీ చెక్ చేసుకొని లో హీట్లో ఉన్నప్పుడు మళ్ళీ బాదుషాలు వేసుకొని వేయించుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన బాదుషాలన్నీ చేసుకోండి. అలాగే సిరప్ కూడా నాకు కరెక్ట్గా సరిపోయింది చూడండి, ఏం మిగలలేదు. నేను 3 వాయిలుగా వేశాను బాదుషాలు. లాస్ట్ వాయికి ఇలా కొద్దిగా సిరప్ ఉండిపోయింది. ఈ సిరప్ను కూడా ఇలా బాదుషాల పైన వేసుకుంటూ చేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. సిరప్ కూడా ఏం మిగలదు మీకు. ఈ విధంగా చేసుకొని అన్నీ ఆరిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు హ్యాపీగా తినొచ్చండి. చాలా బాగుంటాయి. చూసారు కదా బాదుషా, చిట్టి చిట్టి బాదుషా ఎలా చేసుకోవచ్చో. తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, లోపల ఎంత జ్యూసీగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి.